అమ్మ, ధనత్రయోదశి నాడు కొత్త బంగారం కొనాలి అని అంటారు కదా, కొనాలా నిజంగా?
కొనాలా అంటే డబ్బుంటే ఎన్నైనా కొనుక్కోవచ్చు కదా.
డబ్బు లేకపోయినా కొంచెం అన్నా కొనాలనుకుంటారు కదా శాస్త్రం ప్రకారం.
కొంచెం కొనాలని ఏముంది, కొన అంటే దానికి ఏం చెప్పారంటే అసలు ఎందుకు ఇలా అన్నారో ముందు తెలుసుకుందాం.
ఉమ్.
ధనత్రయోదశి రోజు ఎందుకు అని. ధనత్రయోదశి ఏం జరిగింది, మనము ఇందాక చెప్పుకున్నట్టుగా ధన్వంతరి పుట్టారు కదా, తర్వాత మహాలక్ష్మి పుట్టింది.
ఉమ్. అవును. ఉమ్.
మరి మహాలక్ష్మికి సంకేతంగా మనం ఏం చేసుకుంటాం, ఆవిడకి ఇష్టమైన వస్తువులు ఏంటి? బంగారం, వెండి, వజ్రాలు, మంచి మంచి ఆభరణాలు, నాణేలు, కొత్త వస్తువులు, దీపము, వెలుగు, మంచి సువాసనలు, లక్ష్మీప్రదమైన వస్తువులు ఏదైనా ఆవిడకి ఇష్టమే.
ఉమ్. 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 ఉమ్.
చాలామంది అందుకని ఏం చేస్తారు, బంగారం కొనుక్కోవాలి అనే దీంట్లో అని కాకపోయినా ఆ రోజు వెళ్ళి కొత్త పాత్ర కూడా కొనుక్కుంటారు.
ఉమ్. ఏ పాత్ర అయినా.
కొత్త పాత్రలు కొంటారు. లేకపోతే వైద్య రంగానికి చెందిన వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఇన్స్ట్రుమెంట్స్ అవి ఏం కావాలో అలాంటివి కొనుక్కుంటారు.
ఉమ్.
కొత్త ఏదో ఒకటి కొత్తది కొనుక్కోవాలి అంటే ఏంటంటే ఆ రోజు అసలు మామూలుగా మనం బంగారం కొనడానికి వెళ్ళేటప్పుడు కూడా ఏంటి, మంచి రోజా కాదా అంటారు కదా పెద్దవాళ్ళు.
అవును.
ఎలా అంటే అలా వెళ్ళిపోకండి, ఇంటికి బంగారం కొనుక్కుని తెచ్చుకుంటున్నారు, మంచి వస్తువులు తెచ్చుకుంటున్నారంటే ఆ రోజు టైం బాగుందా లేదా, ఆ రోజు తిదేమిటి, వారం ఏమిటి అన్నీ చూసుకుంటారు. ఎప్పుడు పడితే అప్పుడు అమావాస్య రోజు అసలు మార్కెటే ఉండదుగా, గమనించారా?
అవును. అవును.
గోల్డ్లో మీరు గోల్డ్ షాప్స్ తక్కువ, గోల్డ్ ట్రేడింగ్ అది అవ్వదు బంగారం అమావాస్య రోజు.
చాలా తక్కువ. ఉమ్.
అలాగా ఎవరికి ఉండే నమ్మకాలు వాళ్ళకు ఉంటాయి కాబట్టి. కానీ మనం ధనత్రయోదశి రోజు ఏం చెప్తారు, అసలు ముహూర్తం కూడా చూడక్కర్లేదు, ఆ రోజంతా శుభప్రదమే, ఎప్పుడైనా కొనుక్కోవచ్చు.
హుహు.
అందుకే మన గోల్డ్ షాప్స్ అన్నీ పొద్దున్న తొమ్మిది నుంచి రాత్రి పన్నెండు వరకు బిలబిల్లాడుతూ ఉంటాయి.
అవును.
అందరూ ఏ టైం అయినా వెళ్ళి కొనుక్కోవచ్చు.
ఇదన్నమాట కిటుకు.
ఇది కిటుకు. సో ఇప్పుడు మీకు ఒకటి అర్థం అవుతుంది, బంగారం కొనుక్కోవాలి అని తెచ్చుకుంటే మంచిది అని చెప్పారు.
హ్మ్.
యూజువల్గా అది వరకు రోజులు ఎలా ఉండేవండి మనకి, ఒక దేశకాలమాన పరిస్థితులు బట్టి చూస్తే ఒకప్పుడు మనకి పంట నుంచి డబ్బులు వచ్చేవి అవి కూడా సీజన్ వారీగా సంక్రాంతికో ఉగాది ఎప్పుడో వాళ్ళకి ఏడాదికి రెండు పంటలు వేస్తారు, మూడు పంటలు వేస్తారు, అప్పుడు వచ్చేవి.
హ్మ్. అవును.
అప్పుడు వచ్చినప్పుడు చేతిలో బాగా డబ్బులు ఆడుతున్నప్పుడు మగవాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఇంట్లో ఉండే పిల్లలకి కానీ భార్యకి కానీ వీళ్ళందరికీ బంగారు వస్తువులు అవి అప్పుడు కొనేవాళ్ళు, వెండి బంగారం.
హ్మ్. అవును.
ఎందుకు, ఆ వచ్చిన డబ్బుల్లోంచి కొంత వీళ్ళకు కూడా ఇలా లంసంగా వచ్చింది కాబట్టి అసెట్స్ ఎక్వైర్ చేసి పెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు మనకి ఆ అవసరం ఉన్నదా నిజానికి? ఎప్పుడైనా మనం కొనుక్కోగలం. ఎందుకు, మన ప్లాన్ చేసుకుని కొనుక్కోవాలి అంటే ఎవ్రీ మంత్ ఇన్స్టాల్మెంట్స్ చేసుకుని కొనుక్కోవడమో లేకపోతే అంత పూల పయ్యాకెళ్ళి కొనుక్కోవడమో చేస్తాం. దానికి ఇంకా ధనత్రయోదశికే వెళ్ళి కొనాలని ఏముంది కదా, మనకి ఎప్పుడు వీలైతే అప్పుడు కొనుక్కోవచ్చు.
అవును.
కాకపోతే లక్ష్మీదేవి ఆవిర్భవించింది ఈరోజు చాలా పవిత్రమైన రోజు, మంచిది, మన నా దగ్గర డబ్బులు ఉన్నాయనుకుంటే కొనుక్కోవచ్చు, తప్పేం లేదు.
హ్మ్.
కాకపోతే ఇంట్లో వాళ్ళని హింసించి డబ్బు లేకపోయినా అప్పు చేసి ఆ వడ్డీలు బోల్డ్ బోల్డ్ కట్టి అలా ధనం తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోంగా ఎలాగో దాన్ని లాకర్లోనే పెడతాం.
మనకున్న దాంట్లో.
ఉన్న దాంట్లో చిన్న కాయిన్ కొనుక్కోండి, మీకేమీ ఇది లేకపోతే.
హ్మ్.
అది లేదు ఒక్క గ్రామ్ కొనుక్కోండి గోల్డ్ ఫామ్లో.
గోల్డ్ ఫామ్లో కొనుక్కుని అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసి ఆ రోజు అది లోపల పెట్టుకుని, ఎందుకు కొనమంటున్నారు ఆ రోజు అంటే, ఆ రోజు కొన్న ఏదైనా అక్షయం అవుతుంది అని నమ్మకం.
అక్షయం.
అక్షయం అంటే మల్టిప్లై అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఎలా అయితే మనం దసరా రోజు కూడా విజయ ముహూర్తంలో ఆ రోజు మనకి శ్రవణ నక్షత్రం ఉన్నప్పుడు కూడా బంగారం కొంటారు.
హ్మ్. అవును.
శ్రవణ నక్షత్రం ఉండాలి. అప్పుడు మనం బంగారం ఇంటికి తెచ్చుకుంటే అది అక్షయం అవుతుంది, ఎప్పుడూ అలా బంగారం కొంటూనే ఉంటారు అని ఒక నమ్మకం కలిసి వస్తుందని.
కలిసొస్తుంది. హ్మ్. హ్మ్.
అలాగే ఇది కూడా ఆ రోజు కొంటే మంచిది అనే నమ్మకం ఉంటే గనక చిన్నది మనం వన్ గ్రామ్ కొనుక్కోవచ్చు. ఎంతో ఒక పదివేలు పన్నెండు వేలు పెట్టి ఒక చిన్న గ్రామ్ కొనుక్కుని దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకుని ఇట్లా లోపల దాచుకుని ఒక ఐదారు గ్రాములు పది గ్రాములు అలా ఎవ్రీ ఇయర్ కొనుక్కుని దాచుకున్నాక కావాల్సింది చేయించుకోవచ్చు.
హ్మ్. అవును.
ఒకటేసారి కాకపోతే అలా కూడా చేయొచ్చు, కొనుక్కోవాలనే నమ్మకం ఉంటే.
అలా లేదు బంగారం కొనలేము.
లేదు బంగారం లేదు ఏదైనా కొనుక్కోవచ్చు, వెండి కొనొచ్చు, లేదు పాత్ర కొత్త పాత్ర కొనొచ్చు, ఏదైనా మీకు ఉపయోగపడే వస్తువులు కొనుక్కోవచ్చు.
హ్మ్.
మంగళకరమైన వస్తువులు అమ్మవారికి ఏది ఇష్టం మీకు, సువాసన చక్కగా దేవుడి పూజకు కావాల్సినవన్నీ ఆ రోజుల్లో తెచ్చుకోండి.
హ్మ్.
దీపావళి పూజకు కావాల్సినవి ఏది, తర్వాత మంచి వాసన వేసే అగరబత్తులు, కర్పూరాలు, తర్వాత సాంబ్రాణి, అమ్మవారికి ఏదో దీపారాధనకు కావాల్సిన ఆవు నెయ్యి, నూనె, ఒత్తులు, ఇవన్నీ మంగళకరమైనవి.
అగరబత్తి, సాంబ్రాణి. హ్మ్. హ్మ్.
అవి తెచ్చుకోండి చక్కగా.
పసుపు, కుంకుమ.
ఎందుకు ఆ రోజు పసుపు కుంకుమ, ఆ రోజు నుంచి మనం ఏం చేస్తాం, ఐదు రోజులు పండక్కి కావాల్సింది మొదటి రోజుగా త్రయోదశి నుంచి మొదలు పెడతాం. Yama Deepam అన్నీ వెలిగిస్తాంగా ఆ రోజు.
అవును. హ్మ్.
మరి సాయంత్రం దీపాలు అవి వెలిగిస్తున్నప్పుడు దానికి కావాల్సినవన్నీ తెచ్చుకోవడం, ఐదు రోజులు ఇవన్నీ పెడతాం. ధనత్రయోదశి పొద్దున ఇవి కొనుక్కోవాలనేది ఒకటే కాకపోయినా దాంతోపాటుగా ఏది కొంటే ఇంటికి సాయంత్రం కానీ లక్ష్మీదేవికి చెప్తారు, అలక్ష్మి అంటే అసలు ఆవిడకి ఇష్టం లేదు అని.
హ్మ్.
ఇల్లు లక్ష్మీప్రదంగా ఉందా, పూజ గది శుభ్రంగా ఉందా, ఇంట్లో ఆడవాళ్ళు శుభ్రంగా ఉన్నారా, అరుస్తూ లేటుగా నిద్రలు లేచి ఇంట్లో అందరి మీద విసుక్కుంటూ అలా ఉన్నారా, చక్కగా సౌమ్యంగా చక్కగా ఉన్నారా, ఆ యాటిట్యూడ్ ఎలా ఉంది, ఇవి గనక నేర్చుకుంటే.
హ్మ్.
ఎందుకు అసలు ధనం అంటే ఏం చెప్తారమ్మా అసలు మామూలుగా చూస్తే గనక బంగారం బంగారం అని బయట అనుకుంటున్నాం, కానీ ఇవన్నీ ఏం చెప్తున్నారు అసలు అంటే, అసలు ధనం అంటే ఏమన్నారు, అష్ట అష్టలక్ష్మి అంటాం మనం. అష్టలక్ష్మిలు అని చెప్పుకున్నాం కదా. అష్టలక్ష్మిలలో ఆరోగ్యం ఉందా, ధైర్యం ఉందా, విజయం ఉందా, శౌర్యం వీర్యం అన్నీ ఉన్నాయా, అన్నం ఉందా, పిల్లలు ఉన్నారా, అవన్నీ ఎనిమిది లక్ష్మిలు.
ఉంది. ఉంది. హ్మ్. హ్మ్.
సో లక్ష్మీ ప్రదమైంది అంటే ఆరోగ్యం.
హ్మ్.
ఆరోగ్యం సరిగ్గా ఉండాలంటే ధన్వంతరి కూడా ఆ రోజే పుట్టారు, మనం ఆరోగ్యంకి ఏం కావాలో అవి చూసుకోవాలని చెప్పుకున్నాం.
అవును.
కాబట్టి ఇంతకంటే చక్కగా ఏముంది ఇప్పుడు మనకి, పంచభూతాలతో మనం ఇండిపెండెంట్గా దేంతో కలపకుండా ఆ పంచభూతాలనే మనం వాడుకోగలిగినది ఏదుందో అలాంటివి తెచ్చుకుని లక్ష్మీదేవిని మనం స్మరించుకోవచ్చు కదా.
అవును.
ఎందుకు ఆరోగ్యంగా ఉండడమే లక్ష్మి కదా, భాగ్యమే లేదు, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు కదా.
అంతకన్నా భాగ్యం ఏముంది? అవును.
కాబట్టి ఎనిమిది లక్ష్మిల్లో ఏ లక్ష్మిని తెచ్చుకున్నా మంగళప్రదమే ఆ రోజు.
అవును.
ఇలా ఊరికే సెంటిమెంట్స్ పెట్టుకుని ఏమవుతుందంటే ఇవాళ రేపు కన్జ్యూమరిజం అనేది బాగా పెరిగిపోయింది. వ్యాపార వ్యాపారస్తుల్ని బాగు చేయడానికి ఇవన్నీ ఒక యాడ్ రూపంలో వెళ్తున్న మార్గాలంతే కదా.
అవును.
అంటే నాణాలు ఉన్నాయి ఇప్పుడు మనకి. మనం ఏం నేనైతే ఏం చేస్తాను, కుదరినప్పుడు బ్యాంక్ వెళ్ళి చక్కగా ఒక టెన్ రూపీ కాయిన్లు, ట్వంటీ రూపీ కాయిన్లు ఇలాంటివి తీ వాళ్ళ దగ్గర మనము ఎక్స్చేంజ్ చేసి మన కరెన్సీని దాని నుంచి కాయిన్లు తెచ్చుకుంటాం, నాణ్యాలు.
నాణేలు. హ్మ్.
ఎందుకు మనం పూజ చేసేటప్పుడు మన సత్యనారాయణ స్వామి వ్రతంకి కూడా నాణ్యం పెట్టి దానికి అభిషేకం పెట్టి చేస్తాం, రూపు లేకపోతే.
హ్మ్.
అంత విలువైనది నాణ్యం. కరెన్సీ ఆవిడలో ఆవిడ ఫామ్స్లో ఒక ఫామ్ కదా, అది నాణ్యం రూపంలో అక్కడ పెట్టి చక్కగా ఆ రోజు మనం పూజ చేసుకునేటప్పుడు ధనత్రయోదశి నుంచి ఒక ప్లేట్లో చక్కగా ఆ కాయిన్లన్నీ పెట్టి దానికి గంధం బొట్టు పువ్వు వేసి దాంతో మీరు అమ్మవారికి అది సమర్పించుకుని దేవుడి దగ్గర పెట్టుకున్నారనుకోండి, లక్ష్మీప్రదం.
అవును. హ్మ్.
అంతకంటే ఏం కావాలి?
అమ్మవారు ఇది బంగారమా? ఎక్కువ ఖర్చా? కాస్టా?
అస్సలు చూడదు, అస్సలు చూడదు.
చూడరుగా. అవును.
బంగారం లాంటి మనస్సు, తర్వాత మనకి ఏదైతే కావాలో అలా హృదయాన్ని లక్ష్మీప్రదంగా పెట్టుకోగలగాలి ఫస్ట్.
హ్మ్.
ఎందుకు లక్ష్మీప్రదం అంటే ఏంటి? పాజిటివ్, పాజిటివ్ థింకింగ్ అంతే. నెగటివిటీ అనేది దేవుళ్ళకి ఎవరికీ ఉండదు అసలు, ఉంటే వాళ్ళు దేవుళ్ళు కారు.
హ్మ్.
ఆ నెగిటివిటీ అనేది దగ్గరికి రాకుండా వాళ్ళు చేసే ప్రతి చర్య కరుణ కానీ, ప్రేమ కానీ, ఎవరినైనా చూస్తే వాళ్ళకి ఏదైనా ఇవ్వాలి అనిపించే దాతృత్వం కానీ, ఇలాంటివన్నీ బంగారం అయిన లక్షణాలు.
హ్మ్.
అలాంటి లక్షణాల్ని మనం ఎక్వైర్ చేసుకుంటే బంగారాన్ని కొనుక్కున్నట్టే. మనమే బంగారంలాగా మారిపోగలగాలి.
<laughs>
అది బంగారం కొనుక్కోవడంలోని వెనకున్న ఆధ్యాత్మిక విశేషం.
హ్మ్.
అందరూ బంగారమే కొనుక్కోవాలని సింబాలిజం అది, అంతే. అదే.
చాలా చక్కగా చెప్పారమ్మా. ధన్యవాదాలు.